ఈ ప్రపంచంలో అందరూ బతుకుతున్నారు, కానీ మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు. మనశ్శాంతి కోసం చాలానే చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం శూన్యం. నాకు మాత్రం మనశ్శాంతి దొరికింది ధ్యానం చేయడం వల్ల. ధ్యానం అనేది మన జీవితంలో ప్రశాంతంగా ఉండడానికి సహాయపడుతుంది. ధ్యానం అంటే కేవలం మన రెండు కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు. మన మనసు ఒక అంతులేని సముద్రం లాంటిది. సముద్ర తీరంలో కెరటాలు ఎగసి ఎగసి పడుతున్నట్టు మనం కూడా అందరిపై ఈ సముద్రపు కెరటాల వలె పడుతుంటాం. దీనివల్ల మనం మనశ్శాంతిని కోల్పోతాం. ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల మన మనసు అనేది నిర్మలం అవుతుంది. అతిగా ఆలోచించడం మానుకుంటాం. అదే సమయంలో మనమంటే ఏంటో మనకు తెలుస్తుంది. మనపై ఉన్న ఒత్తిడి తగ్గి మనపై మనకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అసలు ధ్యానం అనేది ఎలా చేయాలి? ధ్యానంలో మనం ఎలా లీలమవ్వాలి? మొదటిగా ప్రశాంతంగా ఉండే ఒక ప్రదేశాన్ని ఎంచుకొని మీకు ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకోవాలి. పద్మాసనం వేసుకొని మీ రెండు కళ్ళు మూసుకొని మీ శ్వాసను పీలుస్తూ వదులుతూ దానిపైనే దృష్టి పెట్టాలి. ఇదే సమయంలో మీ మనసు వేరే విషయాలపై దృష్టి పెడుతుంది. మీరు అదే సమయంలో మీ శ్వాసపై ధ్యాస పెట్టి మీకు వచ్చే ఆలోచన నుండి బయటపడాలి. ధ్యానాన్ని గంటల కొద్దీ చేయాల్సిన అవసరం లేదు. మొదట్లో 3 నుంచి 5 నిమిషాల వరకు ప్రారంభించి కొద్ది కొద్దిగా మీ ధ్యాన సమయాన్ని పెంచుకోండి. మీరు ఇలా ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల మీకు మనశ్శాంతి అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. మీ మౌనమే మీకు మార్గదర్శి.